కొడుకో లెక్క ఉంటుంది. ఈయన నాకు కావాలని ఆస్తిలో వాటా కావాలని కోర్టుకు వెళ్తాడు. కానీ ఈలోపు ఆ తాత ఆస్తి పెద్దోళ్ళకి దఖలై వెళ్ళిపోయి ఉంటుంది. ఈయన కోర్టులో వేసిన లిటిగేషను ఎప్పుడు తేలుద్దో ఎవడు చెప్పలేడు. ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ రూల్స్ ప్రకారం అయితే కనుక వారసత్వం కిందన మొదటి భార్య బిడ్డలకే వస్తుంది. బట్ ఆస్తి హక్కు పరంగా చూస్తే, కోర్టు హక్కుల పరంగా చూస్తే రెండో భార్య బిడ్డలకు కూడా వస్తుంది. ఇది రెవెన్యూ వాళ్ళు పరిష్కరించగలరు, ఇద్దరిని కూర్చోబెట్టి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరు పరిష్కరించరు, వాళ్ళు ఎవరు అడగరు, అది నడిచిపోతుంది.
అవును. హ్మ్. అవును.
ఇక్కడ లిటిగేషన్ ఎవరు డబ్బులు ఇస్తే అటుకెళ్ళిపోతుంది.
అది.
లేదు, నేను మీ దగ్గర భూమి కొన్నా, మీరు నాకు రాసిచ్చారు, మీ తరపున మీ భార్య సంతకం పెట్టలేదు, మీ భార్య రేపు పొద్దున పోలీస్ కంప్లైంట్ పెట్టింది అనుకో, ఇదే రెవెన్యూ కంప్లైంట్ పెట్టింది అనుకోండి, వాళ్ళ భార్య కంప్లైంట్ పెట్టింది కాబట్టి అని దీన్ని ఎబేయన్స్లో పెట్టేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను డబ్బులు ఇస్తే వెంటనే అయిపోతుంది, మీరు సెట్ చేస్తే అయిపోతుంది, లేదంటే లిటిగేషన్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
యాజ్ పర్ నామ్స్ మీరు సొంతగా మీ స్వార్జితానికి మీ భార్య పర్మిషన్ అక్కర్లా, మీ భార్య నుండి వచ్చే ఆస్తి అయితేనే కావాలి.
అవును. అంతే. అవును.
ఇవి రెవెన్యూ వాళ్ళకి పక్కాగా తెలుసు ప్రతి రూల్, కానీ అమలు చెయ్యరు.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
సాగ తీయాలి, తీస్తే ఆ డబ్బులు వస్తుంటాయి. ఇది ప్రభుత్వానికి తెలుసు.
హ్మ్.
Jagan ఏం చేయలేడు, బాబు ఏం చేయలేడు.
హ్మ్.
jagan ఏం చేశాడు?
హ్మ్.
కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ సిస్టమ్ ఏదైతే ల్యాండ్ రీసర్వే సెటిల్మెంట్ వ్యవహారం చేయడానికి